0% commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Janasena, Telugu Desam, BJP కూటమిగా మారిపోవడం ఖరారైపోయినటువంటి పరిస్థితి. సో సీట్ల సర్దుబాటు విషయంలో కూడా ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశం. అయితే Janasena పార్టీ 24 సీట్లకు పరిమితం అవడంపైనే కొన్ని విమర్శలు వచ్చినటువంటి వాతావరణం ఉంది. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఒంగోలు జిల్లా నుంచి, ముఖ్యంగా ప్రకాశం జిల్లా నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే Janasena పార్టీకి కేటాయిస్తారనుకున్నటువంటి టికెట్ పొత్తులో భాగంగా జనసేనకి దక్కకపోవడంతో ఆమంచి స్వాములు లాంటి లీడర్ ఈరోజు Janasena పార్టీని వదిలేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఆయన రాజీనామా లేఖని కూడా పార్టీ అధిష్టానానికి పంపించారు. పొత్తు ఉన్నా లేకపోయినా చీరాల నుంచి బరిలో దిగుతారు. ఎందుకంటే చీరాల ఇన్ఛార్జిగా ఆమంచి స్వాములు గత కొంతకాలంగా Janasena పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆ సీటు తనకే దక్కుతుందనేటువంటి ఆలోచన చేశారు. అయితే పొత్తులో భాగంగా ఆ వాతావరణం కనిపించకపోవడంతో ఆయన మనస్తాపానికి గురైనట్టుగా సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఒకసారి ఆయన రాజీనామా లేఖలో ఏం రాశారు, ఏ అంశాలు ప్రస్తావించారో కూడా చూద్దాం మనం. ఇది ఆమంచి శ్రీనివాసరావు, ఆమంచి స్వాములు ఆయన పేరు, అంటే ఆమంచి కృష్ణమోహన్ ఆయన సోదరుడు. వీళ్ళంతా కూడా అక్కడ పవర్ఫుల్ లీడర్స్గా ప్రకాశం జిల్లాలో బలమైనటువంటి నాయకులుగా ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళు. పైగా సామాజిక వర్గ పరంగా కూడా అక్కడ జనసేనకు కలిసి వచ్చేటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆయనకి టికెట్ రాలేదనేటువంటి విషయం ఖరారవడం, అంటే నియోజకవర్గం దక్కట్లేదనేటువంటి విషయం ఖరారవడంతో మనస్తాపానికి గురయ్యారని చెప్పి మహారాజశ్రీ Pawan Kalyan గారికి అధ్యక్షులు Janasena పార్టీ, నాదెండ్ల మనోహర్ గారికి పిఎస్సి చైర్మన్ Janasena పార్టీ ఇద్దరు కలిపి ఒకటే లెటర్ రాశారు ఈరోజు డేట్లో. నాపై నమ్మకం ఉంచి గతంలో నన్ను చీరాల నియోజకవర్గ Janasena సమన్వయకర్తగా నియమించినందుకు ధన్యవాదాలు. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను చీరాల నియోజకవర్గ సమన్వయకర్తగా తప్పుకోదలుచుకున్నాను. దయచేసి నా అభ్యర్థనని అంగీకరిస్తారని భావిస్తున్నాను. ఇట్లు ఆమంచి స్వాములు, Janasena పార్టీ రాష్ట్ర కార్యదర్శి. అది ఆయన పంపినటువంటి రాజీనామా లేఖ. వాస్తవానికి చీరాల నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ కూడా గిద్దలూరు నుంచి బరిలో దిగాలి అనేటువంటి ఆలోచన ఆమంచి స్వాములు చేశారు. అదే అంశాన్ని పార్టీ అధిష్టానానికి కూడా నివేదించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం తనకు దక్కుతుంది అనేటువంటి ఆలోచన ఆయన చేశారు. కానీ ప్రస్తుతానికి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పొత్తుల్లో భాగంగా ఒక సీటు తీసుకోవాలనేటువంటి ఆలోచన Janasena పార్టీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఒక్క సీటు కూడా గిద్దలూరు, చీరాల కాకుండా, అంటే ఇది ఉమ్మడి చీరాల ప్రస్తుతం బాపట్ల నియోజకవర్గంలో వస్తున్నటువంటి, బాపట్ల లోక్సభ స్థానం పరిధిలో వస్తున్నటువంటి అసెంబ్లీ స్థానం. అయితే చీరాలకు ఇంకా ఎవరిని అభ్యర్థిని ప్రకటించలేదు. కానీ అది తెలుగుదేశం తన దగ్గరే ఉంచుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక గిద్దలూరుకు సంబంధించి కూడా స్పష్టత రాలేదు. కానీ ప్రకాశం జిల్లా నుంచి, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి దర్శి నియోజకవర్గాన్ని Janasena పార్టీ తీసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే స్వాములు రాజీనామా చేశారు. ఒకసారి ఇప్పటికే అనౌన్స్ చేసినటువంటి జాబితా ప్రకారం చూస్తే కనుక ఒంగోలు నియోజకవర్గంలో, ఒంగోలు లోక్సభ స్థానం పరిధిలో తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ అభ్యర్థులు పెట్టిందో ఒకసారి చూద్దాం. ఇది ఎర్రగొండపాలెంకి సంబంధించి ఎరిక్షన్ బాబుకి టికెట్ కేటాయించింది. రిజర్వ్డ్ నియోజకవర్గం ఇది, అక్కడి నుంచి ఆయన బరిలో దిగుతారు. ఇక ఒంగోలుకు సంబంధించి ఒంగోలు అసెంబ్లీ స్థానానికి దామచర్ల జనార్దన్ని డిసైడ్ చేశారు. కొండపి నుంచి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామికి ఇచ్చారు. కనిగిరి నుంచి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి ఇచ్చారు. గిద్దలూరు, మార్కాపురం రెండు పెండింగ్లో ఉన్నటువంటి స్థానాలు. అయితే ఈ రెండు కూడా టీడీపీ తీసుకోవాలని ఆలోచన చేస్తుంది. అలానే దర్శి నియోజకవర్గం జనసేనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ఈక్వేషన్స్లో ఎక్కడా కూడా ఆయన ఆశించినటువంటి నియోజకవర్గాలు రెండు కూడా పొత్తులో రానిటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆమంచి స్వాములు పార్టీకి దూరం కావాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టే తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈ రాజీనామా లేఖను పంపించారు. అలానే మరికొన్ని నియోజకవర్గాలు ఇప్పటికే కొంత సమన్వయకర్తలుగా అపాయింట్ అయ్యి కొంత సర్వీసెస్ చేసి అక్కడ ప్రజల్లో తిరిగినటువంటి నాయకులు కొందరు ఉన్నారు. కొన్ని చోట్ల కలిసి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడక్కడ ఇలాంటి అసంతృప్తి ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో కూటమి నేతలు, బీజేపీ కూడా జాయిన్ అవుతున్నటువంటి నేపథ్యంలో కూటమి నేతలు ఈ అసంతృప్తిని ఏ విధంగా చల్లబరుస్తారు, ఏ విధంగా రాజకీయ ప్రణాళికని ఎన్నికల క్రమంలో రాజకీయంగా ఇది దెబ్బతీయకుండా ఎటువంటి ఎత్తుగడ వేస్తారనేది ఇప్పుడు Janasena, టీడీపీ, బీజేపీ మధ్య కూడా ఆసక్తి రేకెత్తించేటువంటి అంశంగా మారింది.